అసెంబ్లీ ఉప ఎన్నిక కోసం ఏర్పాట్లు పూర్తి చేశామని తెలంగాణ ఎన్నికల అధికారి vikas raj చెప్పారు. రాష్ట్రంలో మొత్తం 1,80,000 మంది సిబ్బంది అవసరం ఉందన్నారు. రాష్ట్రంలో 90,000 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని, ఎన్నికల సిబ్బందికి ఇప్పటికే ట్రైనింగ్ ఇచ్చామని చెప్పారు. 85 ఏళ్లు దాటిన వాళ్ళు ఇంటి నుంచే ఓటు వేయొచ్చని vikas raj తెలిపారు. ఇంటి దగ్గర ఓటింగ్ కోసం ఏప్రిల్ 22 వరకు దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. రాష్ట్రంలో మొత్తం 1.85 లక్షల మంది వృద్ధులు ఉన్నారని ఆయన చెప్పారు. గతేడాది 2 లక్షల మంది పోస్టల్ ఓట్లు వేసినట్లు vikas raj వెల్లడించారు.
సిమిలర్లీ ఫార్మ్ 8 ద్వారా షిఫ్టింగ్ కోసం 15th of April వరకు టైం ఉంది. కానీ ఫార్మ్ 8లో మిగతా కరెక్షన్ అండ్ ఫార్మ్ 7 ఈ రెండు it has already stopped along with the announcement. So this there is no more further form 7 which will be taken or form 8 for correction will not be taken. Similarly, form 8.